Sunrisers Hyderabad versus Lucknow Super Giants మధ్య ఈరోజు మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్లో ఎలాగైనా విజయం సాధించి ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా ఉంచుకోవాలని సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు చూస్తుంది. దీంతో ఈరోజు జరిగే మ్యాచ్లో భారీ మార్పులతో బరిలోకి దిగనున్నట్లు సమాచారం. ఒకవేళ ఈరోజు జరిగే మ్యాచ్లో లక్నోపై సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోతే ఐదో స్థానానికి చేరుకుంటుంది. దీంతో తర్వాత జరగబోయే రెండు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ రన్ రేటుతో గెలవాల్సి ఉంటుంది. అయితే ఏ ఒక్క మ్యాచ్ ఓడినా సన్ రైజర్స్ హైదరాబాద్ ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. ఒకవేళ ఈరోజు జరిగే మ్యాచ్ కనుక వర్షం కారణంగా రద్దయితే చెరొక పాయింట్ లభిస్తుంది. SRH పదమూడు పాయింట్లతో, లక్నో పదమూడు పాయింట్లతో ఉంటుంది. అయితే దీంతో తర్వాత జరగబోయే ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ ఓడిపోవాలి. అప్పుడు ఆ తర్వాత Sunrisers Hyderabad, Lucknow Super Giants తర్వాత మిగతా రెండు మ్యాచ్ల్లో భారీ రన్ రేటుతో గెలవాలి. అలాగే చెన్నై సూపర్ కింగ్స్ ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఈ రెండు జట్లు ప్లే ఆఫ్కు చేరుకుంటాయి.